హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు స్వీట్ చూపించబోతున్నాను నేను, కద్దు కీర్ చూద్దాము. ఫస్ట్ సొరకాయ పీల్ చేసుకొని ఇలా కట్ చేసేసుకొని చక్కగా గ్రేట్ చేసుకోవాలి. చక్కగా తురుముకోవాలి. అంతా సొరకాయ అంతా తురిమేసుకోవాలి. ఇలా చక్కగా అంతా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి అందులో నెయ్యి వేసుకోవాలి. పిల్లలు స్వీట్ తినాలనిపిస్తుంది అన్నారు, అందుకనే వాళ్ళు వచ్చేటప్పటికి చేసి పెడదామని చేశానండి. ఇప్పటివరకు నేను స్వీట్స్ కూడా రెసిపీస్ ఎప్పుడు అప్లోడ్ చేయలేదు, ఫస్ట్ టైం. యాక్చువల్లీ నేను స్వీట్సే బాగా చేస్తాను. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎప్పుడు స్వీట్ రెసిపీస్ చేయలేదు. ఇప్పుడు ఫస్ట్ పెడుతున్నాను కద్దు కీర్. ఇలా నెయ్యి హీట్ అయ్యాక కొన్ని బాదం చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. బాదం, జీడిపప్పు, పిస్తా, అన్ని డ్రై ఫ్రూట్స్ ఏమున్నా అవి వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ ఓన్లీ బాదం ఉంటే వేసాను అంతే. అవి చక్కగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బాదం పీసెస్ అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే అదే గిన్నెలో మనం తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము వేసుకొని చక్కగా సిమ్లో ఉడికించుకోవాలి. నెయ్యి పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా అంతా కలిసేలా కలుపుతూ సిమ్లో ఉడికించుకోవాలండి. నెయ్యిలో ఫ్రై చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయి చక్కగా కుక్ అవ్వాలి సొరకాయ తురుము. ఇందులోనే ఉంటుందండి టేస్ట్ రావడం అనేది. సొరకాయ మంచిగా ఇలా చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది చూడండి. ఇలా నెయ్యి పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కాచి చల్లార్చుకున్న పాలు యాడ్ చేసుకోవాలి. పాలు పోసేసుకోవాలి. సరిపడా పోసుకోవాలండి. పాలు కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే ఇది తొందరగా చిక్కబడుతుంది చల్లారిన తర్వాత. ఎంత పాలు వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఇలా పాలు పోసేసుకొని అంతా కలుపుతూ ఉడికించుకోవాలి కాసేపు. ఇప్పుడు అందులో మనం ముందుగా కొన్ని సగ్గుబియ్యం నానబెట్టుకొని ఉంచుకోవాలి. అవి వాటర్తో సహా వేసేసుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం అంతా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి పంచదార వేసేసుకోవాలి. చక్కెర మన టేస్ట్కి సరిపడా. స్వీట్ బాగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు అండి, కాకపోతే అది అన్హెల్దీ అనేసి నేను వేయను వేయట్లేను. ఫుడ్ కలర్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇప్పుడు అందులో యాలకుల పొడి వేసేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న బాదం పప్పులు వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా అంతా కలుపుకోవాలి. పంచదార కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు లూజ్గా కనిపిస్తుంది కానీ, పలుచగా కనిపిస్తుంది కానీ కొంచెం చల్లారిన తర్వాత చాలా చిక్కబడుతుందండి. సగ్గుబియ్యం వేసాం కదా, మళ్ళీ సొరకాయ తురుము చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. Please subscribe my channel. Thank you. తప్పకుండా ట్రై చేయండి.